ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట చల్లని తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ సత్యమ్మ అమ్మవారి జాతర వైభవంగా నిర్విఘ్నంగా కొనసాగాలని పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. మొదటి రోజు అమ్మవారికి విశ్వేశ్వర పూజ, తొలి పూజలు, కంకణధారణ, దీక్ష వస్త్రధారణ ఆలయ కార్యనిర్వహణ అధికారి గెల్లి హరిగోపీనాథ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు మంచాల మాధవరావు, ఆలయ ప్రధాన అర్చకులు నందిగామ సుబ్బారావు, కమిటీ సభ్యులు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ప్రారంభమైనవి.
ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య మిథునకుల గోత్రోద్భవస్య ఎల్లి హరి గోపీనాథ్ బాబు నామధేయస్య పుణ్యనాగకుమారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కంచర్ల గోత్రోద్భవస్య గోరంట్ల రాము నామధేయస్య శివానామధేయస్య ధర్మపత్ని సమేతస్య పాలేటి గోత్రోద్భవస్య పంచాల మాధవరావు నామధేయస్య ధర్మపత్ని వెంకటరమణ నామధేయస్య యజమానస్య పునుగోటి గోత్రోద్భవస్య తొండపు వెంకటేశ్వరులు నామధేయస్య పుణ్యావతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యజమానస్య ముప్పాళ గోత్రోద్భవస్య కమసాని రాజు నామధేయస్య రమాదేవి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య వల్లవల గోత్రోద్భవస్య వెంకటేశ్వర్లు నామధేయస్య పుణ్య దర్శి పుష్పావతి నామధేయస్య యజమానస్య మైలవరపు గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య నాగమణి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విపరశట్ల గోత్రోద్భవస్య కొత్తమాసుల రాజరాజేశ్వర వెంకట నాగరాజరాజేశ్వరరావు నామధేయస్య నాగమణి నామధేయస్య బోధినేడి గోత్రోద్భవస్య బెల్లంకొండ కాంతారావు నామధేయస్య యజమానస్య ఐలపోగు పెద్ద రాంబాబు నామధేయస్య యజమానస్య శీలపోగు బాబు నామధేయస్య క్షేమస్థైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్షఫలసిద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థఫలసిద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు.
అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అంబారుపేట ఐతవరం గ్రామస్థిత సర్వేషాం గోత్రాణాం సర్వేషాం నామధేయానాం తత్తద్ధర్మపత్ని సమేతోహానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య శాశ్వత ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
పూజాం కృత్వా తదంగ కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే రుద్రకంఠే విష్ణు సమాశ్రితः మూలే తత్ర మధ్యగణే మాతృషాः
శ్రీ
అర్గ్వేదర్వే సా
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి ఆదిపరాశక్తి స్వరూపిణి శ్రీ సత్యమ్మ దేవత తిరునాల జాతర మహోత్సవాఖ్యే కర్మణి నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
తదంగ కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే సమాశ్రితः మూలే.